ప్రతి బిజినెస్లో కూడా కాంపిటీషన్ ఉంటుందండి. కాంపిటీషన్ లేని బిజినెస్ అంటూ ఏమీ ఉండదు. ఒక్కటి ఉంటే నాకు కమెంట్ చేసి చెప్పండి. ఒక బొటిక్ పెడదామన్నా కాంపిటీషన్, ఇలా బ్యాంగిల్స్ చేద్దామన్నా కాంపిటీషన్, ఫ్యాన్సీ ఐటమ్స్ సేల్ చేద్దామన్నా కాంపిటీషన్, క్లాత్స్ సేల్ చేద్దామన్నా కాంపిటీషన్, ఎక్కడ చూసినా కాంపిటీషన్, కాంపిటీషన్, కాంపిటీషన్. ఇంత కాంపిటేటివ్ సొసైటీలో మనం సర్వైవ్ అయ్యి మన వరకు ఒక కస్టమర్ రావాలంటే అది చాలా కష్టం. ఒకవేళ వచ్చారే అనుకోండి, చెప్పాను కదా ముందే కాంపిటీషన్ అని చెప్పి ఇంకొకరి దగ్గరికి వెళ్ళి అడుగుతారు. వాళ్ళు మనకన్నా ఒక 5 రూపీస్ ఆ 10 రూపీస్కి తక్కువకి ఇస్తారండి. అక్కడ క్వాలిటీ చూసుకోరు, వాళ్ళ ఫినిషింగ్ చూసుకోరు, ఏమి చూసుకోరు, వాళ్ళ దగ్గర తీసేసుకుంటారు. నాకంటే తక్కువకి ఇస్తున్నారని వాళ్ళ పాప హాఫ్ సారీ ఫంక్షన్కి నా రెగ్యులర్ కస్టమర్ అండి, వేరే వాళ్ళకి ఆర్డర్ ఇస్తే వాళ్ళు ముద్దలు ముద్దలుగా థ్రెడ్ చుట్టేసి గమ్ బయటకు కనిపించేసేలాగా చాలా దరిద్రంగా చేశారని మళ్ళీ నా దగ్గరే కంప్లైంట్ చేశారు ఆవిడ. అలాంటి చుట్టాలకి రిటర్న్ గిఫ్ట్గా ఇస్తే తిట్టుకుంటారు అని చెప్పి మళ్ళీ నా దగ్గర పే చేసి తీసుకున్నారు. బట్ నేనైతే ఆ ప్రైస్లో చేయలేనండి, నా ప్రైస్ నాకే ఉంటుంది అని చెప్పాను. సో ఆవిడ అలాగే చేశారు. ఈ కస్టమర్ టైం అండ్ మనీ మొత్తం వేస్ట్ అయింది కదండి. అందుకే ఆర్డర్ ఇచ్చే ముందు ఆలోచించి ఇవ్వండి.